మరి కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు గురుచంద్ర గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో చికాకులు, అధికమైన ఆలోచన, విచారం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి నష్టాలు కాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఎదుగుదల లేకుండా ఉంటారు. మరియు ఇతరత్ర రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారములో ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం వర్క్, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మరియు రాహువు కేతువుల యొక్క పూజలు అనేది జరిపించి మరియు మినుములు మరియు ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. విదేశంలో ఉన్నవారికి గురు శనుల యొక్క గ్రహచార స్థితి వలన ఆ యొక్క దేశంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలగగలవు కాబట్టి మరియు శనగలు మరియు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విశేషంగా గురువు అనుకూలంగా ఉండి వృత్తి, వ్యవహార, వ్యాపారములో, విద్యా, ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి మంచిగా ఉండాలంటే ప్రతి గురువారం అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చెయ్యాలి. మరియు పదహారు వేల గురుగ్రహ జపం చెయ్యాలి. కనక పుష్యరాగం అనే దాన్ని ధరించాలి. పసుపు రంగు పూలతో గురువును అర్చించాలి. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.